హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. స్వాతి గారికి దగ్గరగా వెళ్ళి స్వాతి గారిని కౌగిలించుకుంటుంది. స్వాతి గారు చిన్నగా నవ్వి, అరే ఇషి ఎలా ఉన్నావు అని అంటారు. ఇషి అన్న పేరు విన్న తర్వాత చిన్న అనుమానంగా ఇషి వైపు చూస్తుంది షరియు. నేను బాగున్నా ఆంటీ, మీరు ఎలా ఉన్నారు, అసలు మీరు ఎప్పుడు ఇండియాకు వచ్చారు అని ఇషి అడిగితే, నేను ఇండియా వచ్చి చాలా రోజులే అవుతుంది ఇషి అని నవ్వుతూ చిన్నగా చెప్తారు స్వాతి గారు. అయినా ఇంత సడన్గా ఇండియా వచ్చారేంటి, ఏమైనా స్పెషలా అని అడుగుతూ కనుబొమ్మలు ఎగరేస్తుంది ఇషి. స్పెషల్ అంటూ ఏం లేదు ఇషి, కబీర్ అని ఏదో చెప్పేలోగానే ఇప్పుడు కబీర్ షరియు పెళ్లి విషయం ఈ విధంగా చెప్తే వీళ్ళిద్దరి పెళ్లి గురించి అందరూ పుకార్లుగా చెప్పుకుంటారు. అందరి ముందు వీరిద్దరి పెళ్ళి ఒక పుకారు కాకూడదు. వీరిద్దరి మధ్య ఉన్న గొడవలు అయిపోతే నేనే దగ్గరుండి మరి వీరిద్దరి పెళ్ళి రిసెప్షన్ పెట్టిస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటారు స్వాతి గారు. ఆంటీ కబీర్కి ఏమైంది అని ఆందోళనగా అడిగింది ఇషి. స్వాతి గారు ఆమె ఆలోచనల నుంచి తేరుకొని, కబీర్కి ఏం కాదు ఇషి, నాకే కబీర్ పైన కొంచెం బెంగగా అనిపించి ఇలా సడన్గా వచ్చేసాను అని నవ్వుతూ అంటారు స్వాతి గారు. అవునా ఆంటీ, డాడీ చెప్పారు మీరు వచ్చారని, కానీ మిమ్మల్ని కలవడం అస్సలు కుదరలే. కానీ ఇప్పుడు చూడండి మనం కలుస్తామని డెస్టినీలో ఉందేమో. అయినా కబీర్ కూడా చాలా బిజీ అయిపోయినట్లున్నాడు. ఒకప్పుడు నేను కాల్ చేస్తే టక్కున కాల్ లిఫ్ట్ చేసేవాడు, ఇప్పుడు కాల్ చేస్తున్నా అవ్వడం లేదు. కలుద్దామని అనుకున్నా కానీ సార్ ఫుల్ బిజీలో ఉన్నారు అని నవ్వుతూ అంది ఇషి. ఇషి అంటే తనేనా అని మనసులో అనుకుంటూ ఆమె వైపు చూస్తున్న షరియు ఇషి కబీర్ని చాలా మిస్ అయ్యాననే ఫీల్తో మాట్లాడుతుంటే షరియు ఆమె చెవులు రిక్కించి మరీ స్వాతి ఇషి ఏం మాట్లాడుతున్నారో వింటుంది. ఆంటీ నేను కబీర్ని చాలా మిస్ అవుతున్నా అని కబీర్కి చెప్పండి ఆంటీ, వీలుంటే మీరు కబీర్ ఈరోజు నైట్ డిన్నర్కి మా ఇంటికి వచ్చేయండి అని అంది ఇషి. కబీర్ని మిస్ అవుతున్నా అని ఫీల్ అవుతున్న ఇషిని చూస్తూ కనుబొమ్మలు ముడుచుకుంటూ ఇషి వైపునే కోపంగా చూస్తుంది షరియు. ఎందుకు కోపం వస్తుందో షరియుకే తెలియడం లేదు, కానీ ఇషిని చూస్తుంటే పిచ్చి కోపం వస్తుంది. అసలు ఎవరి ఈ అమ్మాయి కబీర్ని మిస్ అవుతున్నా అని అంత ఫీల్ అవుతుంది, ఇంకా నా ముందే మా అమ్మని కబీర్ని నైట్ డిన్నర్కి వచ్చేయమని చెప్తుంది. ఎవరి ఈషి? ఈ అమ్మాయి నేను ఎక్కడో చూశాను.
ఈ అమ్మాయి పేరు కూడా ఎక్కడో విన్నాను అని కోపంగా ఇషి వైపు చూస్తూ ఆలోచిస్తుంది షర్యు. ఇంతలో ఇషి, ఆంటీ మీరు కానీ మా ఇంటికి రాకపోతే నేను మీ ఇంటికి వచ్చేసి కబీర్ని తీసుకొని పోతాను అని చురుకుగా నవ్వుతూ అంది ఇషి. ఇషి మాటలు ఎందుకో షర్యు మనసుకి నచ్చడం లేదు. ఆమె కబీర్ గురించి అలా మాట్లాడుతుంటే షర్యు మనసుకి ఏదో సూది గుచ్చినట్లుగా ఉంది. ఎవరో ఆమె నుంచి ఏదో తనకి ఇష్టమైనది లాగేసుకున్నట్లుగా ఉంది. ఇషి మాటలు షర్యు మనసుకి చాలా భారంగా ఉన్నాయి. షర్యు ఆమె మనసులో ఏదో బాధగా అనిపించడంతో స్వాతి గారికి దగ్గరగా వెళ్తున్న టైంకి ఇషి, ఆంటీ నేను వెళ్తాను, నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు వచ్చారు, బాయ్ ఆంటీ, ఈరోజు మా ఇంటికి రావాలి మీరు అని ఇషి అంటే, లేదు ఇషి ఈరోజు రావడానికి అవ్వదు, రేపు నేను ఆస్ట్రేలియా వెళ్తున్నా అని అంటారు స్వాతి గారు. ఇషి స్వాతి గారి వైపు చూస్తూ, ఈరోజే వెళ్ళిపోతున్నారా, అయ్యో ఆంటీ మిమ్మల్ని చాలా మిస్ అవ్వాల్సి వస్తుంది అయితే అని అంది ఇషి. స్వాతి గారు ఇషి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తారు. సరే ఆంటీ టేక్ కేర్, అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను పార్లర్కి వెళ్ళి టైం అవుతుంది అని చెప్పి వెళ్తూ ఆమెకి ఎదురుగా ఉన్న షర్యు వైపు చిన్నతనంగా ఒక చూపు కింద నుంచి పైకి షర్యుని చూసి షర్యు నుంచి ముఖం తిప్పుకొని వెళ్ళిపోతుంది ఇషి. వెళ్తున్న ఇషి వైపు చూస్తూ స్వాతి గారికి దగ్గరగా వెళ్ళి, అమ్మా ఈమె అని ఆలోచిస్తున్నట్లుగా షర్యు అంటుంటే స్వాతి గారు వెళ్తున్న ఇషి వైపు చూస్తూ, నువ్వు ఇషిని ఎక్కడా చూడలేదా అని అడుగుతారు స్వాతి గారు. ఆ చూసా అమ్మ, కానీ ఎక్కడ చూసానో గుర్తు రావడం లేదు అని అంటూ ఆమెను ఎక్కడ చూసిందో ఆలోచిస్తుంది షర్యు. స్వాతి గారు చిన్నగా నవ్వి, ఆమె ఎవరో కాదు షర్యు, ఇషిత సింఘానియా అని చెప్తారు స్వాతి గారు. ఇషిత సింఘానియా అన్న పేరు విన్న వెంటనే షర్యుకి గుర్తొస్తుంది biggest women business tycoon Ishita Singhania అని. షర్యు ఎప్పుడూ అంతగా న్యూస్ చూడదు. సో ఎప్పుడో ఈ ఉమెన్ బిజినెస్ టైకోన్ గురించి ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే అప్పుడు న్యూస్లో ఇషితాని చూసింది. అందుకే ఆమెను చూసినప్పటి నుంచి ఆమెను ఎక్కడో చూసా అని అనిపించేది, కానీ ఆమెను ఎక్కడ చూసింది అనేది గుర్తులేదు. అంటే అమ్మా ఇషిత అంటే బిగ్గెస్ట్ ఉమెన్ బిజినెస్ టైకోన్ తానే కదా అమ్మా అని కన్ఫర్మ్ చేస్తూ స్వాతి గారిని అడిగింది షర్యు. స్వాతి గారు షర్యు వైపు చూస్తూ, ఆ అవునురా అని చిన్నగా నవ్వుతూ అంటారు. బొటిక్ బయటికి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తున్న ఇషితాని చూస్తూ ఒకసారి నీతి షర్యు టీవీ చూస్తుంటే నీతి ఇషిత గురించి అనే మాటలు గుర్తొస్తాయి. ఎంత పోనీ బిగ్గెస్ట్ ఉమెన్ బిజినెస్ టైకూన్ అయితే మాత్రం స్పాట్లైట్ ఆమె వైపునే ఉండాలని ప్రెస్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ చాలా ఎక్స్ట్రాలు ఎలా ఇస్తుందో చూడు అని నితి టీవీ చూస్తూ అంటే, నితి పక్కనే ఉన్న షరియు మనకెందుకే అలాంటి వాళ్ళ విషయాలు, వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు అని చిరాకు పడుతూ టీవీ ఛానల్ మార్చేసింది. నితి అన్నది గుర్తు తెచ్చుకుని నితి చెప్పింది నిజమే, ఈ ఇషితకి చాలా పొగరుంది అని అనుకుంటూ, అయినా ఈ ఇషిత ఎలా ఉంటే నాకెందుకులే అని మళ్ళీ మనసులో అనుకుంటుంది షరియు. అయినా కబీర్ గురించి మాట్లాడినప్పుడు ఎందుకంత పొసెసివ్గా మాట్లాడుతుంది అని మూత ముడుచుకుంటూ ఆమె మనసులోనే మాట్లాడేసుకుంటుంది షరియు. హే ఇషి, ఏంటి మీ కాబోయే అత్తయ్యతో మంచిగా మచ్చిక చేసుకుంటున్నావు అని ఇషిత ఫ్రెండ్ అంటుంటే, మరి కాదేంటి, ఆంటీ ఇండియాకి వచ్చిందే చాలా తక్కువగా వస్తారు, అలాంటిది ఇంత సడన్గా వచ్చారు. ఇంకా అందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆంటీ వచ్చినప్పటి నుంచి ఇంటి నుంచి అంతగా బయటికి రావడం లేదు. ఆంటీ ఎక్కడికి వచ్చినా రాకున్నా ఇండియాకి వస్తే మాత్రం ఈ షాప్లో డిజైన్ చేయించుకోవడానికి మాత్రం పక్కాగా వస్తారు. ఆంటీ ఇక్కడికి వస్తారని ముందే తెలిసి ఇక్కడ స్టాఫ్ అమ్మాయికి ముందే చెప్పాను, స్వాతి ఆంటీ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నాకు వెంటనే చెప్పమని. అందుకే బ్యూటీ పార్లర్లో ఉన్నా కూడా మధ్యలోనే అన్నీ ఆపేసి ఇక్కడ ఆంటీ ఉన్నారని వచ్చేసాను అని కొంచెం విసుగ్గా అంది ఇషిత. ఇషిత ఇంకో ఫ్రెండ్ ఇషిత వైపు చూస్తూ, స్వాతి ఆంటీ పక్కనే అంతగా అతుక్కుపోయి నవ్వుతూ ఉన్న అమ్మాయి ఎవరు ఇషి అని అడుగుతుంది ఇషి ఫ్రెండ్. ఇషిత బొడికి బయట గ్లాస్ నుంచి షరియు వైపు చూస్తూ, హమ్, ఆ అమ్మాయి ఎవరైతే నాకేంటి అని పొగరుగా అంది ఇషిత. ఇషిత ఫ్రెండ్ ఇషిత వైపు చూస్తూ, లేదు ఇషి, ఆ అమ్మాయి స్వాతి ఆంటీతో చాలా క్లోజ్గా అంతగా నవ్వుతూ మాట్లాడుతుంది కదా, చూస్తుంటే ఆ అమ్మాయి స్వాతి ఆంటీకి చాలా క్లోజ్లా ఉంది అని ఇషి ఫ్రెండ్ ఇంకో మాట అనేలోగానే ఇషిత ఆమె ఫ్రెండ్ వైపు కోపంగా చూస్తూ షటప్ అని కొంచెం గట్టిగా అంటుంది. ఇషిత అలా గట్టిగా అనడంతో ఆమె ఫ్రెండ్ వెంటనే సైలెంట్గా ఆమె తలని దించుకుంది. స్వాతి ఆంటీకి ఎవరితో ఎలా ఉండాలో ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియదు. ఆ ఆంటీ ఆమె దగ్గర పనిచేసే అసిస్టెంట్తో కూడా క్లోజ్గా మాట్లాడతారు. ఎంత పోనీ ఆంటీ అలా మాట్లాడితే ఆ పని వాళ్ళకైనా సిగ్గుండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది, ఎవరి క్లాస్ ఎలాంటిదో చూసుకోవాలి. ఈ పని వాళ్ళకి కొంచెం చనువిస్తే చాలు నెత్తినెక్కి తాండవం చేస్తారు. ఛీ, ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు ఒంటిలో విరక్తిగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఇలాంటి వాళ్ళు అంటే కబీర్కి కూడా నచ్చదు. వన్స్ నేను కపూర్ ఫ్యామిలీకి కోడలిని అవ్వని, అప్పుడు ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాను. కపూర్ ఫ్యామిలీని ఒక మహారాణిలా ఏల్తాను. ముందు స్వాతి ఆంటీని బుట్టలో వేసుకుని ఎలాగోలా కపూర్ ఫ్యామిలీకి కోడల్ని అవ్వాలి అని దృఢ సంకల్పంగా అంది ఇషిత.
ఆ ఆంటీ ఒప్పుకున్నా కబీర్ ఒప్పుకోవాలి కదా ఇషి అని ఇషిత ఫ్రెండ్ అంటే, లేదు కబీర్ ఎవరు చెప్పినా మాట విన్నా వినకున్నా స్వాతి ఆంటీ చెప్పిన మాట మాత్రం వింటాడు అని గర్వంగా అంటూ, అందుకే నేను ముందు స్వాతి ఆంటీని లైన్లో పెట్టాలని అంది ఇషిత. ఇక షరియు స్వాతి గారు ఇద్దరూ నవ్వుతూ కొంతసేపు షాపింగ్ చేసి తర్వాత ఇంటికి వెళ్తారు. ఇద్దరు ఇలా ఇంటిలో అడుగు పెడతారో లేదో స్వాతి గారి మొబైల్ మోగుతుంది. స్వాతి గారు పక్కకు వెళ్ళి కొంతసేపు మాట్లాడి మళ్ళీ షరియు దగ్గరికి స్పీడ్గా వచ్చి, షరియు నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి స్వాతి గారు వెళ్ళిపోతారు. ఇక అంత పెద్ద మాన్షన్లో ఎవ్వరూ లేరు. కబీర్ ఆఫీస్లో ఉన్నాడు. స్వాతి గారు కూడా ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక ఇంట్లో మిగిలింది సర్వెంట్స్ మాత్రమే. సర్వెంట్స్ ఎవరి వరకు వాళ్ళు చేస్తూ అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళ బిజీ చూసిన తర్వాత షరియు బ్రెయిన్లోకి ఒక ఐడియా వస్తుంది. తన ఐడియాకి చిన్నగా నవ్వుకుంటూ ఒక సర్వెంట్ దగ్గరికి వెళ్ళి, ఈరోజు మీ అందరూ మీ ఇంటికి వెళ్ళిపోండి, ఈరోజు మీకు రెస్ట్ అని చెప్తుంది. ఇంతలో అందరిలో ఉన్న ఒక సర్వెంట్ ముందుకొచ్చి, మేడం నైట్ డిన్నర్కి ఇంకా మేము ప్రిపేర్ చేయలేదు మేడం అని అంది. షరియు చిన్నగా నవ్వి, గంగమ్మ ఎవరిప్పుడు మీకు డిన్నర్ చేయమని చెప్పారు, మీరందరూ వెళ్ళండి, ఈరోజు నైట్ డిన్నర్ నేను ప్రిపేర్ చేస్తాను అని ఫుల్ ఖుష్తో అంది షరియు. అమ్మో మీరు చేస్తారా, వద్దమ్మా, కబీర్ బాబు కానీ ఈ విషయం తెలిస్తే మరో క్షణం మమ్మల్ని ఈ లోకంలో నుంచి పైకి పంపిస్తారు అని భయంతో అంది గంగమ్మ. షరియు కనుబొమ్మలు ముడుచుకుంటూ, నేను వంట చేస్తే మీ సార్కి ఏంటంట ప్రాబ్లం అని చేతులు కట్టుకుని అడిగింది షరియు. అంటే షరియు అమ్మ మీకు వంట రాదు అని సార్ మాకు చెప్పారు, అంతేకాదు మీకు ఏం పని చెప్పకూడదని కూడా మాకు ఫుల్గా ఇన్స్ట్రక్ట్ చేశారు అని తలని కిందికి దించుకొని చెప్తుంది గంగమ్మ. షరియు ముక్కుపై కోపంతో ఆమె రెండు చేతులను నడుంపై పెట్టి, ఏంటి నాకు వంట రాదని అన్నాడా, ఎంత ధైర్యం, నాకంటే మీలో ఎవ్వరూ వంట బాగా చేయలేరు తెలుసా అని మూతి ముడుచుకుని అంది షరియు. మేడం అని గంగమ్మ ఇంకో మాట అనేలోగానే, గంగమ్మ నాకు ఎవ్వరూ ఏం చెప్పొద్దు, మీరందరూ వెళ్ళండి, ఇది నా ఆర్డర్ అని ఒక కనుబొమ్మ పైకెత్తి అంటుంది షరియు. షరియు ఆర్డర్ విన్న వెంటనే అక్కడ సర్వెంట్స్ అందరూ వెళ్ళిపోతారు. కానీ గంగమ్మ మాత్రం ఇంకా తలదించుకుని షరియు ముందరే నిల్చుని ఉంది. షరియు గంగమ్మ వైపు చూస్తూ, గంగమ్మ నువ్వేంటి ఇంకా వెళ్ళలేదు అని కొంచెం చిరుకోపంతో అంది షరియు. అమ్మా మీరు వంట చేయండి, కానీ మీకేమైనా హెల్ప్ కావాలంటే నేను హెల్ప్ చేస్తాను అని మర్యాదిస్తూ అంది గంగమ్మ. గంగమ్మ నీకు నేనేం ప్రత్యేకంగా చెప్పను, నువ్వు కూడా వెళ్ళు, నాకు హెల్ప్ వద్దు అని అంది షరియు. గంగమ్మ పట్టు విడవనన్నట్లుగా అక్కడే నిల్చుని, అమ్మా మీరు వంట చేసుకోండి, నేను మీకు ఏం డిస్టర్బ్ చేయను, హెల్ప్ కూడా చేయను, కానీ మిమ్మల్ని ఒంటరిగా కూడా వదిలి వెళ్ళను అని అంది. ఏంటి గంగమ్మ నా మాటపై నీకు విలువ లేదా నేను చెప్తున్నా కదా నువ్వు వెళ్ళు అని కొంచెం గట్టిగానే అంది షరియు. ఇక షరియు అంత బలవంతం పెట్టేసరికి గంగమ్మ షరియు మాటను తిరస్కరించలేకపోయింది. సరే అమ్మా జాగ్రత్త, మీకేమైనా అయితే సార్ మమ్మల్ని ఈ భూమి మీద ప్రాణాలతో ఉంచరు, మీకు ఏ అవసరమైనా వెంటనే నాకు కాల్ చేయండి, నేను వెంటనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది గంగమ్మ. షరియు వెళ్తున్న గంగమ్మ వైపు చూస్తూ, సారీ గంగమ్మ, అలా నీపై గట్టిగా అరిచి ఉండకూడదు, కానీ నేనేం చేయను, ఆ రాక్షసుడు చెప్పినట్లుగానే నాకు వంట రాదు, అయినా నాకు వంట రాదని ఆ రాక్షసుడికి ఎలా తెలుసుబ్బా అని ఆలోచిస్తుంది. కానీ షరియు ఆలోచనలకి ఏం తట్టలేదు. సర్లే, నాకు వంట రాదని ఆ రాక్షసుడికి ఎలా తెలిస్తే ఏంటి, నేను ఈరోజు వంట అమ్మ కోసం చేస్తున్నా కదా, అప్పుడు నా చేతి వంట తిని ఆ రాక్షసుడు కుళ్ళుకునేలా చేస్తాను అని అంటూ కిచెన్లోకి ఎంట్రీ ఇచ్చింది షరియు. కిచెన్ మధ్యలో నిల్చొని చుట్టూ ఉన్న కబోర్డ్స్ చూస్తుంది. ఏంటి కిచెన్లో ఎన్ని కబోర్డ్స్ ఉన్నాయి, అసలు ఏ కబోర్డ్లో ఏముంది అని ఆలోచిస్తూ షరియు ఇలా మధ్యలో నిల్చొని ఆలోచిస్తే ఎందులో ఏముందో ఎలా తెలుస్తుంది మొద్దు అని ఆమె తలపై చిన్నగా కొట్టుకొని అన్ని కబోర్డ్స్ ఓపెన్ చేసి ఆ కబోర్డ్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కిందకి దించేస్తుంది. హా, ఇప్పుడు ఇవి అన్నీ కిందికైతే దించేశాను, కానీ ఇప్పుడు వీటితో ఏం చేయాలి అని అంటూ ఆమె చేతి గోర్లని నోట్లో పెట్టి ఆలోచిస్తుంది. ఐడియా, మన చేతిలోనే ఇంత పెద్ద టెక్నాలజీని ఉంచుకొని పిచ్చిదానిలా ఎలా ఆలోచిస్తున్నా చూడు అని అంటూ ఆమె మొబైల్ ఓపెన్ చేస్తూ, అమ్మ యూట్యూబ్, మా అమ్మ కోసం మంచి వంటలు చూపించే అమ్మా అని అంటూ యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ ఓపెన్ చేస్తుంది. అందులో వెరైటీ వెరైటీ వంటలు ఓపెన్ చేసి చూస్తుంది. అన్నిటిలో మొదటిగా కావాల్సినవి రెడీ చేసుకున్న తర్వాత అని చెప్తున్నారు అని ముందుగా నేను కూడా అన్నీ కావాల్సినవి రెడీ చేసుకుంటానని కూరగాయలన్నింటినీ సింక్లో వేసి నీట్గా శుభ్రంగా కడిగింది. తర్వాత కూరగాయలను కట్ చేయడానికి కట్టర్ దగ్గర పెట్టి ఒకటి కట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. పాపం షరియు కట్ చేస్తుంటే కూరగాయలు ఒక్కటి కూడా నిలకడగా ఉండకుండా పైకి కిందికి జారుతున్నాయి. షరియు కోపంగా జారుతున్న కూరగాయలని గట్టిగా పట్టుకొని, అరే మీకు నేనంటే భయం లేదా, ఎందుకలా జంబలకడి జారు మిఠాయిలా జారుతున్నారు అని అంటూ ఒక్కొక్కటిగా కష్టపడి కట్ చేస్తుంది. ఇక అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు కోయడం వంతు వచ్చింది. షరియు ఒక ఉల్లిపాయ తీసుకుని, ఇప్పుడు నీ వంతు ఉల్లిపాయ అనుకుంటూ కట్ చేస్తుంది. షరియు ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళల్లో నీళ్లు రావడం మొదలవుతుంది. షరియు కళ్ళు మసక మసక కనిపిస్తుంటే ఆమె కళ్ళలో నుంచి వస్తున్న నీళ్లు ఆమె చేతితో తుడుస్తుంది. ఇక ఆమె చెయ్యి కంటికి తగలడంతో కళ్ళు మంటలు పుడతాయి. అమ్మా కళ్ళు మండుతున్నాయని అంటూ ఇంకో ఉల్లిపాయను తీసుకుని కట్ చేస్తుంది. కానీ కళ్ళు మూసుకొని కట్ చేయడంతో ఆమె వేలును కట్ చేసుకుంది.
అమ్మా నొప్పి అని అంటూ సింక్ దగ్గరికి వెళ్ళి ఆమె చేతికి వస్తున్న రక్తాన్ని కడిగి ఆమె కళ్ళు మంటగా అనిపించడంతో ఆమె ముఖం కూడా కడిగి ఆమె చేతిపై ఉన్న ఘాటును చూసి ఏడుస్తుంది. ఆమె చేతి నుంచి మళ్ళీ రక్తం రావడం ప్రారంభమైతే ఏడుస్తూ ఆమె చేతికున్న గాయం కడుగుతుంది. షర్యుకి ఆమె చేతికి ఉన్న ఘాటును చూస్తే ఆమె నాన్నగారు గుర్తొస్తారు. షర్యు తల్లి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి వంటగదిలోకి రాకు అని సూర్యగారు అంటే, నాకేం అవ్వలేదు నాన్న అని షర్యు ఆమె చేతిని వెనక్కి పెట్టి దాచేస్తుంది. షర్యు ఆమె చేయిని అలా దాచేయడంతో సూర్య గారు, ఏది నీ చేయిని చూపించు తల్లి అని అంటారు. నా చేయికి ఏం అవ్వలేదు నాన్న అని చేతిని ఇంకాస్త దాచుతూ అంది షర్యు. నువ్వు ముందు నీ చేయిని చూపించు తల్లి అని అంటూ ఆమె చేయిని అతని వైపు లాగుతూ ఆమె చేతిని చూస్తాడు. చేతికి చాలా చిన్న గాయమే తగిలింది. కానీ ఆ గాయం చూసిన సూర్యగారికి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అలా సూర్యగారు కళ్ళలో నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి తల్లి జాగ్రత్తగా ఉండమని, నీకేమైనా అయితే నేను తట్టుకోలేనని నీకు కూడా తెలుసు కదా, తెలిసి మరి ఇలా ఎందుకు చేస్తున్నావు అని సూర్యగారు ఏడుస్తూ షర్యు చేయికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ అంటాడు. సూర్య షర్యు సూర్య గారిని కన్నీళ్లను తుడుస్తూ, డాడీ నాకేమంత పెద్ద గాయం కాలేదు, అయినా నాకు దెబ్బ తగిలితే నేను ఏడవాలి కానీ మీరెందుకు ఏడుస్తున్నారు అని చిన్నగా నవ్వుతూ షర్యు అడిగితే, కూతురు నొప్పి బాధ ఆమె కన్నా ముందు ఆమె తండ్రి గుండెలకే తగులుతుందమ్మా, అది నీకు అర్థం కాదులే, కానీ నువ్వెప్పుడు ఇలా పిచ్చి పనులు చేయకూడదు, నీకేమైనా అయితే ముందు నా ప్రాణం పోతుంది అని ఏడుస్తూ సూర్యగారంటే షర్యు కోపంగా, డాడీ ఏంటి మీరు మరీ చిన్నపిల్లలా అలా మాట్లాడుతున్నారు అని అంది. మరి నువ్వు ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయవు కదా అని అడుగుతారు సూర్య గారు. లేదు నేను చెయ్యను, ఓకేనా అని అంది షర్యు. తన తండ్రి మాటలను ఏడుపును గుర్తు తెచ్చుకుని ఏడుస్తుంది షర్యు. ఎందుకు డాడీ మీరు ఎందుకు ఇలా చేశారు, మీరు నాకు ద్రోహం చెయ్యరు అని అంటూ ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది షర్యు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.